శారీరకంగా. కానీ మనం ఆత్మీయంగా కూడా రూపాంతరం చెందాలి. ఏం చెందాలి? ఆత్మీయంగా కూడా రూపాంతరం చెందాలి. ఓకే, నేను మీ కొరకు ఒక రెండు వచనాలు చదువుతాను, ఎవరైనా చదవండి. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము, మాథ్యూ చాప్టర్ సెవెంటీన్ మొదటి మూడు వచనాలు.
ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనవాయెను.
పొందను. ఉమ్. ఉమ్. తెల్లని వాయన చాలు. యేసు ప్రభు ఈ లోకానికి ఎలా వచ్చాడంటే దైవ కుమారుడిలాగా వచ్చాడు. ఎలా వచ్చాడు? ఒక మాటలో చెప్పాలంటే మానవ కుమారునిగా వచ్చాడు. యేసు ప్రభు రూపాంతరం పొందటం ఏంటి? యేసు ప్రభు రూపాంతరం పొందటం అంటే నేను మీకు చెప్తాను. యేసు ప్రభు మనలానే శరీర రూపంగా వచ్చాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఆయన బాప్తీసం పొందుతాడు, అవునా కదా? మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఆయన బాప్తీసం పొందుతాడు. బాప్తీసం పొందినప్పుడు ఆయన మీదకి పరిశుద్ధ ఆత్ముడు వస్తాడు. ఎవరి మీదకి వస్తాడు? యేసు ప్రభు మీదకి. యేసు ప్రభు మీద పరిశుద్ధ ఆత్ముడు వచ్చిన తర్వాత ఆయన తండ్రి తనకు అప్పగించిన పనిని జరిగిస్తూ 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 వస్తామనంటే ఈ మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలోనికి వచ్చేసరికి ఆయన రూపాంతరం చెందుతాడు. ఏ రూపాంతరంలో చెందుతాడంటే తండ్రి రూపంలోకి మారుతాడు. ఏ రూపంలోకి? ఆల్రెడీ యేసు ప్రభుకి మహిమ శరీరం ఉంది. ఏ శరీరం? మన కొరకు ఆ మహిమ శరీరాన్ని పరలోకంలో విడిచి మానవ శరీరంగా ఈ భూలోకానికి వచ్చాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. నా మాటలు అర్థమవుతున్నారు. అయితే ఆయన ఈ రూపాంతరం ద్వారా తన శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరాన్ని పొందుకుంటున్నాడు. దేన్ని పొందుకుంటున్నాడు? మనం మీరు కనుక మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదిహేడో అధ్యాయం దాకా చదివితే ఎక్కడ ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించినట్లు లేదు, ఆయన వస్త్రంలో తెల్లనివైనట్లు లేదు. కానీ ఎందుకు ఈ పదిహేడో అధ్యాయంలోనే ఆయన వస్త్రంలో తెల్లని వై ప్రకాశించుచున్నవి, ఆయన ముఖంలో సూర్యుని వలె ప్రకాశించిన ఉందంటే, ఎందుకంటే ఆయన పరలోకంలో ఎలా అయితే ఉంటాడో ఈ భూలోకంలో ఆ రూపంలోనికి వచ్చాడు. ఏ అధ్యాయంలో? పదిహేడో అధ్యాయంలో. అప్పుడు పేతురు చెప్తున్నాడు, అయ్యా నీ ముఖం సూర్యుని వలె ప్రకాశించుచున్నది. దేని వలె? దేని వలె ప్రకాశించుచున్నది? సూర్యుని వలె. నేను ఎప్పుడు ఈ ప్రకాశవంతమైన వెలుగు నీలో చూడలేదే, నీ వస్త్రంలో తెల్లనివై నిగ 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 నిగలాడుతా అసలు ప్రకాశవంతమైన వెలుగు నీలోండి నా కళ్ళల్లో కొడుతుంది. How it is possible? ఇది ఎలా సాధ్యమైందంటే క్రీస్తు ఎవరి రూపాన్ని ధరించుకున్నాడు? ఇప్పుడు తండ్రి రూపాన్ని ధరించుకున్నాడు. ఓకే, యేసు ప్రభు తండ్రి రూపాన్ని ధరించుకోవటం ద్వారా ఆయన మహిమ శరీరంలోనికి ప్రవేశించాడు. ఆమేన్, ఆమేన్. ఓకే, ఇప్పుడు మనం ఏ శరీరాన్ని ధరించుంటే మానవ శరీరాన్ని ధరించుకున్నాం. ఏ శరీరాన్ని? ఏ శరీరాన్ని? మానవ శరీరం. యేసు ప్రభు కూడా రూపాంతరం చెందక ముందు, దేని చెందక ముందు? రూపాంతరం చెందక ముందు మానవ శరీరంగానే ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన రూపాంతరం చెందాడో, రూపాంతరంలోనికి వచ్చాడో, ఆయన మహిమ శరీరంలోనికి మార్చబడ్డాడు. ఇంతవరకు అర్థమైందా మీకు? ఇంతవరకు అర్థమైందా? రూపాంతరం అంటే ఇది క్రీస్తు శరీరమును ధరించుకో. ఏ శరీరాన్ని? క్రీస్తు స్వభావంలోనికి మారిపోవటం. ఏంటిది చెప్పాలి? క్రీస్తు స్వభావంలోనికి అంటే మనం క్రీస్తు రూపంలోనికి మారిపోవటమే రూపాంతరం. ఏ రూపంలోకి? క్రీస్తు రూపంలో. ఓకే, ఈ క్రీస్తు రూపంలోనికి మారుటలో ఉన్న ఆశీర్వాదాన్ని చెప్తాం. రూపాంతరంలో ఉన్న ఆశీర్వాదం ఏంటిది? రూపాంతరం. మీరు కనుక చూస్తే మీ అందరికీ పేతురు పరిచయం అయి ఉంటాడు. పేతురు తెలుసా మీ అందరికీ? పేతురు తెలుసా? అంద్రియా తెలుసా? యోహాను తెలుసా? మీ అందరికీ పన్నెండు మంది శిష్యులు తెలుసు, అవునా? యేసు ప్రభుతో పాటు వారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఎన్ని సంవత్సరాలు? త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో పాటు వారు ప్రయాణం చేశారు. యేసు ప్రభుతో పాటు ప్రయాణం చేసినంత కాలం శిష్యులు ఎట్లా ఉన్నారంటే ఒక సామాన్యునిగా, కామన్ పీపుల్గా ఉన్నారు. ఎట్లా ఉన్నారు? సామాన్యులుగా ఉన్నారు. అంటే యేసు ప్రభుతో పాటు వెళ్ళటం, ఆయన చెప్పించేయటం, ఓకేనా? యేసు ప్రభు దగ్గరికి ఒకసారి ఒక తండ్రి తన కుమారుడికి దెయ్యం పట్టిన ఆయన తెచ్చారు. అయితే ఇదిగో ఎప్పుడు యేసు ప్రభుతో పాటే ఉంటారు కదా ఎవరు? శిష్యులు. ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వెళ్దాం, వీళ్ళు ప్రార్థన చేస్తే స్వస్థత జరిగిద్దేమో, ఎందుకంటే యేసు ప్రభు అనేక మందికి స్వస్థత చేస్తా బిజీ బిజీగా ఉంటాడు, ఆ ఫస్ట్ వీళ్ళ దగ్గర తీసుకెళ్దాం అంటాడు. అయితే ఆ తండ్రి ఎప్పుడైతే ఆ శిష్యుల దగ్గరకు తీసుకెళ్తాడో, శిష్యులు ఎంత ప్రార్థన చేసినా అది పోదు. ఏంటిది? ద్రాక్ష. ఎంత ప్రార్థన చేసినా పోదు. అప్పుడు వారు యేసు ప్రభు దగ్గర తీసుకొస్తారు. అప్పుడు చెప్తాడు, మీరు ఎంతకాలం నాతో ఉండి అవిశ్వాసులుగా ఆ దేవుని విశ్వాసం లేకుండా ఉంటారని దేవుడు వాళ్ళని తిడతారు. అయితే వారు ఎంత ప్రార్థన చేసినా ఏం చేసినా వారిలో కార్యం అనేది జరగదు. ఏం జరగదు? వారు ప్రార్థన చేసినప్పుడు కానీ అద్భుతాలు కానీ ఏం జరగదు. కానీ యేసు ప్రభు చనిపోయిన తర్వాత, యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత, ఆయన యాభై రోజుల తర్వాత, ఎన్ని రోజుల తర్వాత? యాభై రోజుల తర్వాత వాళ్ళందరూ యూదులకు భయపడి, ఎవరికి భయపడి? యేసు ప్రభుని చంపింది ఎవరు? ఎవరు? యూదులు. ఆ యూదులకు భయపడి ఒక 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 ఇంట్లో, ఒక మేడగదిలో, ఒక అప్స్టేర్లో వాళ్ళు కూర్చొని ప్రార్థన చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు?
ప్రార్థన చేసుకుంటే ఎంతమంది అండి? నూట ఇరవై మంది. ఎంతమంది? ఆ యేసు ప్రభుతో ఉన్న వాళ్ళు మొత్తం, యేసు ప్రభుని వెంబడించే వాళ్ళు మొత్తం. బైబిల్లో మనకు చూస్తే యేసు ప్రభువుకి చాలా మంది రహస్యమైన శిష్యులు ఉన్నారంట. ఎవరెవరు? చాలా మంది రహస్యమైన శిష్యులు. కానీ ప్రాముఖ్యంగా కనపడేది మనకు పన్నెండు మంది. ఈ పన్నెండు మంది కాకుండా యేసు ప్రభుకి చాలా మంది రహస్యమైన శిష్యులు ఉన్నారు. అయితే వీరంతా కలిసి ఇప్పుడు ఎవరిని చంపారు? ఇప్పుడు యేసు ప్రభుని, వాళ్ళ నాయకుడిని చంపారు. ఇప్పుడు వాళ్ళకి ఎవరు లేరు? నాయకుడు లేడు. There is no leader for them. వారికి నాయకుడే అనే వాళ్ళు లేడు. అయితే వాళ్ళంతా భయపడుతున్నారు, మా నాయకుడినే చంపారు, మేమెంత ఉఫ్ అంటే పోయేవాళ్ళం, ఓవర్గా అందరికి భయపడతా అట్లా అట్లా ఉండేసరికి అందరూ భయపడుతుంటే వాళ్ళంతా కూర్చొని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. అప్పుడు వారు రూపాంతరం జరిగింది. ఏం జరిగింది? మీరు కనుక ఒకసారి ఒక వచ్చిన చదువుకున్న అపోస్తుల కార్యం గ్రంథము రెండో అధ్యాయం కనుక మీరు చూస్తే నేను చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. అపోస్తుల కార్యముల గ్రంథము రెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఇక్కడ
పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చొని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభా విభాగింపబడి ఉన్నట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండి నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్ని భాషలతో మాట్లాడసాగిరి.
వారందరూ భాష చాలు చాలు. ఇక్కడ వారు ఏం పొందుకున్నారు?
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ,
ఏం పొందుకున్నారు? పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఏ ఆత్మను పొందుకున్నారంటే వారు క్రీస్తు ఆత్మను పొందుకున్నారు. ఏ ఆత్మను పొందుకున్నారు?
క్రీస్తు ఆత్మ.
అర్థమైందా? ఈరోజు నా ప్రత్యేకత ఏంటంటే యేసు ప్రభు యొక్క శిష్యులు క్రీస్తు ఆత్మను పొందుకున్నారు. అంటే పరిశుద్ధ ఆత్మను పొందుకున్న రోజు. ఆమేన్, ఆమేన్, ఆమేన్ చెప్తారు.
ఆమేన్.
నా మాటలు అర్థమవుతున్నాయి? ఆమేన్. ఎప్పుడైతే పన్నెండు మంది శిష్యులు ఆ యొక్క ఆ నూట ఇరవై మంది ఎప్పుడైతే క్రీస్తు ఆత్మను పొందుకున్నారు, దేన్ని పొందుకున్నారు? క్రీస్తు ఆత్మను పొందుకున్నారు. ఆ రోజు నుండి వారి లైఫ్ స్టైల్ మారిపోయింది. ఏమైపోయింది? మారిపోయింది. హౌ ఎలా అంటే చెప్తాను. పేతురు యేసు ప్రభుతో ఉన్నంత కాలము యేసు ప్రభు ఎరగక ముందు ఒక చేపలు పట్టేవాడు. ఏం చేసేవాడు? చేపలు పట్టేవాడు. అతను ఒక జాలరి. ఎవరు? జాలరి. అయితే యేసు ప్రభు చనిపోయిన తర్వాత కూడా, అరే యేసు ప్రభు చనిపోయాడు, ఇంకా నాకు ఆదాయం లేదు, ఇంకా ఇంకా నాకు అన్నం పెట్టే వాళ్ళు లేరని మళ్ళీ చేపలు పట్టడానికి వెళ్ళాడు. ఎవరు? పేతురు. అయితే మళ్ళీ యేసు ప్రభు వచ్చి యేసు ప్రభు అతనితో మాట్లాడి ఈ యాభై ఈ నలభై రోజులు అతన్ని దర్శించారు. దర్శించిన తర్వాత ఈ ఈ పేతురు మిగతా వాళ్ళందరూ కలిసి ఒక గృహంలో చేరతారని ముందుగా చెప్పాను. ఒక మేడగదిలో మేడగదిలో చేరి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చింది. ఏ ఆత్మ వచ్చింది?
ఏ ఆత్మ? ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిందో క్రీస్తు రూపంలోనికి వారి మారిపోతారు. ఏ రూపంలోనికి? ఇప్పుడు ఈ క్రీస్తు రూపంలోకి మారిన పేతురు కొంచెం ప్రసంగం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రసంగం చేస్తున్నాడు. ఓ ప్రసంగం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఏ ఏ అధ్యాయంలో స్టార్ట్ అయిందంటే ప్రసంగం వెయిట్ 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 పద్నాలుగో అధ్యాయంలో స్టార్ట్ అయింది. పద్నాలుగో వచనంలో స్టార్ట్ అయింది. ఎన్నో వచనం? పద్నాలుగో వచనంలో స్టార్ట్ అయ్యి ముప్పై ఆరో వచనం వరకు ప్రసంగం చేస్తూ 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 ఉండగానే ఒక ప్రసంగానికి మూడు వేల మంది బాప్తిసం పొందుతాడు. ఎంతమంది? ఒక్క ప్రసంగానికి. అరే ఈ పేతురు ఎవరు? చేపలు పట్టేవాడు. ఈ పేతురు ఎవరు? ఈ పేతురు ఎవరు అంటే యేసు ప్రభు చనిపోయినప్పుడు నాకు తెలియదని ముమ్మారు మూడు సార్లు అబద్ధమాడాడు పేతురు. ఈ పేతురు ఎవరంటే యేసు ప్రభు చనిపోయిన తర్వాత నాకు ఆదాయం లేదు, నాకు తినడానికి లేదని చేపలు పట్టడానికి వెళ్ళిన పేతురు. ఈ పేతురు ప్రసంగం చేస్తున్నప్పుడు ఎంతమంది మార్పు చెందారు ఒక ప్రసంగానికి? ఇంకా అద్భుతమైన సంగతి ఏంటంటే ఎప్పుడైతే ఈ పేతురు రోడ్డు మీద నడుస్తున్నాడు, ఏం చేస్తున్నాడు? రోడ్డు మీద నడుస్తున్నప్పుడు పేతురు నీడబడి, ఏం బడి? పేతురు నీడబడి రోగులు స్వస్థత పొందుతున్నారంట. ఏమవుతున్నారు? ఎలా జరిగిందంటే పేతురు రూపాంతరంలోనికి మారాడు. దేంట్లోకి మారాడు? దేంట్లోనికి మారాడు? యేసు ప్రభు ఆ పే పేతురు యేసు ప్రభుతో ఉన్నంత కాలం పేతురు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్లు ఉంది. ఎట్లా ఉంది? పేతురు ఉన్నా ఒకటే. ఎప్పుడైతే పేతురు యేసు ప్రభు రూపంలోనికి అంటే రూపాంతరంలోనికి పరిశుద్ధులోనికి మారాడు, పేతురు యొక్క జీవితమే మారిపోయింది. ఏమైపోయింది? కనుక ప్రియులారా, ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మనం ఎంత భక్తి చేసినా అనవసరం, కానీ యేసు ప్రభు లోపం రూపంలోనికి మారకపోతే, ఏ రూపంలోనికి? ఏ రూపంలోనికి? యేసు ప్రభు రూపంలోనికి మారకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత వాక్యం ఏం చేసినా కానీ అదంతా వ్యర్థం. అవునా కాదా? పేతురు ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు యేసు ప్రభుతో పాటు? మూడున్నర సంవత్సరాలు. ఈ మూడున్నర సంవత్సరాల పేతురుకు అసలు విలువే లేదు, వాల్యూవే లేదు. కానీ ఎప్పుడైతే పేతురు యేసు ప్రభు రూపంలోనికి మారాడో, రూపాంతరంలోకి చెందాడో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకున్నాడో అతని జీవితమే మారిపోయింది. ఎప్పుడైతే పేతురుని చూసినాడో, అరే ఈ పేతురు మొన్నటిదాకా మనతో పాటు ఏం పట్టాడు? చేపలు పట్టాడు. ఆ చిన్న అమ్మాయి అనుకున్నా, ఒక చిన్న అమ్మాయితో పేతురు అబద్ధం, అరే మొన్నటిదాకా ఈ పేతురు నాతో అబద్ధం ఆడాడు, యేసు ప్రభు తెలియదని. అరే ఈ పేతురు వాక్యం చదువుతుంటే ఎంతమంది వస్తున్నారు, అరే ఈ పేతురు ఆ ఈ పేతురు నడుస్తుంటే నీ పేతురు నీడబడి రోగులు స్వస్థత పొందుతారు. ఎలా జరిగిందంటే రూపాంతరంలో జరిగింది. ఎక్కడ ఎక్కడ జరిగింది రూపాంతరం? ఎక్కడ జరిగింది అంటే ప్రార్థనలో జరిగింది. ఎక్కడ జరిగింది? ఒంటరి ప్రార్థనలో జరిగింది. ఎక్కడ జరిగింది? రూపాంతరం జరిగినప్పుడు క్రీస్తు ఆత్మను పొందుకుంటున్నాం. దేన్ని పొందుకుంటున్నాం? క్రీస్తు ఆత్మను పొందుకుంటాం. మీకు చక్కటి ఉదాహరణ చెప్తాను తమ్ముడు, లేని నిలబడి ఇది శరీరం. ఏంటి? అందరు నాతో పాటు చెప్పండి, ఇది what is this body? ఏంటిది ఇది? ఈ శరీరానికి ఆత్మ ఉండిద్ది. ఇంకోలాగా అనుకుంటే మంచిది, ఆ ఆత్మ ఉండిద్ది. అయితే ఈ శరీరము ఏం చేయలేదు క్రీస్తు ఆత్మ లేకుండా, ఏ అద్భుత కార్యం జరగదు. కానీ ఎప్పుడైతే ఇదే పేతురు అనుకున్నాం, పేతురు సామాన్యంగా చేతులు ఎత్తుతున్నాడు, ఏం జరగట్లేదు, ప్రార్థన అనుకున్నాం. ఎప్పుడైతే నన్ను పొందుకున్నాడో, పరిశుద్ధాత్మను పొందుకున్నాడో, పేతురు యొక్క జీవితం మారిపోయింది. ఏమైపోయింది? మీ అందరికీ ఒక రహస్యాన్ని చెప్తాను. స్పిరిట్ అంటే ఆత్మ. ఏంటి? ఆత్మకి శరీరం ఉండదు. ఏముండదు? అది పరిశుద్ధాత్మ అయినా కానీ దురాత్మ అయినా కానీ. శరీరానికి ఏం కావాలంటే శరీరం, ఆత్మకి ఏం కావాలంటే శరీరం కావాలి. ఏం కావాలి? ఏం కావాలి? శరీరం కావాలి. ఒకవేళ మన జీవితంలో పరిశుద్ధాత్మ కానీ దురాత్మ కానీ రెండు ఆత్మలు ఉంటాయి. ఈ రెండు ఆత్మలకి మన శరీరాన్ని, అంటే ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మ నీ శరీరాన్ని అప్పగించావు అనుకో, నీ జీవితం ఇంకో విధంగా ఉండదు. ఒకవేళ నీ శరీరాన్ని దురాత్మకు అప్పగించావు అనుకో, నీ జీవితం ఇంకోలాగా ఉండేది. ఒకవేళ నువ్వు దురాత్మకు నీ జీవితాన్ని అప్పగించావు అనుకో, ఎలా ఉండిద్ది అంటే, ఇప్పుడు తాగటం, ఇప్పుడు తా తాగేవాళ్ళు అది వారి ఆత్మ కాదు, అది దురాత్మ. తిట్టేవారు వారి ఆత్మ కాదు, దురాత్మ. చీకటి, చీకటి ఆత్మలు. చీకటి ఆత్మలు ఏం చేస్తాయంటే జీవితాన్ని నాశనం చేస్తాయి. ఏం చేస్తాయి? నేను దాని గురించి మాట్లాడు. కానీ ఎప్పుడైతే పేతురు పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, దేన్ని పొందుకున్నాడు? ఇప్పుడు పరిశుద్ధాత్మ ఇలా పెట్టు నా షోల్డర్స్. ఎప్పుడైతే ఏ పేతురు పరిశుద్ధాత్మ పొందుకున్నాడో, ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ నడిపించి దేన్ని? శరీరాన్ని. ఇప్పుడు నేను ఎలా అయితే నడుస్తానో అలానే నడుస్తాడు. ఎవరు? శరీరం. ఇదేంటిది? ఇప్పుడు నేను ఎవరై ఉన్నాను? నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి నేను నేను చేతికి నువ్వు ఎత్తాలి తమ్ముడు, నేను చేతి నేను చేతికి నువ్వు ఎత్తాలి, నేను ఇలా చేతికి ఎత్తాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు శరీరం ఏ ఆత్మను ధరించుకుంది? పరిశుద్ధాత్మను ధరించుకుంది. పరిశుద్ధాత్మ ఎవరు? క్రీస్తు శరీరం, క్రీస్తు ఆత్మ. ఏ ఆత్మ? ఇప్పుడు ఈ శరీరంలోనికి ఏ ఆత్మ వచ్చింది? పరిశుద్ధాత్మ వచ్చింది. ఇంకో వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు మీ అందరికి అర్థమైందా? గట్టిగా తమ్ముడు చెప్పలు కొట్టండి. మీ అందరికి అర్థమైందా? మన శరీరానికి ఏ ఆత్మ రావాలి? పరిశుద్ధాత్మ, క్రీస్తు ఆత్మ. ఎప్పుడైతే క్రీస్తు ఆత్మ పరిశుద్ధాత్మ పేతురు జీవితంలోనికి, పేతురు శరీరంలోకి వచ్చిందో, పేతురు జీవితమే లైఫ్ స్టైలే మారిపోయింది. హల్లెలూయా. ఇంకో మాట ఉండేది, అపోస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. దేన్ని నొందెదరు? ఇంగ్లీష్లో ఈ మాట ఉండేది, when Holy Spirit come upon you receive the power. అంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చిన మీరు శక్తిని పొందుకొనేదరు. అచ్చ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే ఇంగ్లీష్లో పొందుకొందరు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చిందో మీ జీవితం మారిపోయింది. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలోకి వచ్చాను, మీ పాస్టర్ గారి దగ్గర రావాల్సిన పనిలా ప్రార్థన కొరకు. దేని కొరకు? ఎందుకంటే క్రీస్తు ఆత్మ మీలో ఉన్నాడు. ఎవరి ఆత్మ మీలో ఉన్నాడు? ఏ పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఏ అద్భుతం అయితే జరిగిద్దో మీరు ప్రార్థన చేస్తే అది అదే అద్భుతం జరిగింది. హల్లెలూయా. అర్థమైందా? ఈరోజు యొక్క స్పెషాలిటీ, ఈరోజు పన్నెండు మంది శిష్యులు క్రీస్తు ఆత్మను పొందుకున్న రోజు. ఆమేన్.
మీరందరూ ఆ రీతిగా క్రీస్తు ఆత్మను పొందుకొందురుగాక. ఆమేన్ చెప్పండి. మీ పక్కన చెప్పండి, మీరు క్రీస్తు ఆత్మను పొందుకొందురుగాక. ఆ, క్రీస్తు ఆత్మను ఎలా పొందుకుంటాం? రూపాంతరం ద్వారా. రూపాంతరం ఎలా జరిగిద్ది? ఎక్కడ జరిగిద్ది? ఒంటరి ప్రార్థన. ఎప్పుడైతే మనం ఒంటరి ప్రార్థనలో రూపాంతరం కొరకు కనిపెడతాము, క్రీస్తు ఆత్మను పొందుకున్నాం. క్రీస్తు ఆత్మను పొందుకుంటే ఏమైద్ది? క్రీస్తులో క్రీస్తు వలె మారుతాం. ఎవరి వలె మారుతాం?